డోన్పట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం మండలాల, పట్టణాల క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేను ఇంకా పోటీ చేయనని అనుకుంటున్న వారికి నేను చెప్పేది ఒకటే, నా ఊపిరి ఉన్నంత వరకు డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. ప్రజల ఆశీర్వాదం ఎప్పుడూ నాతో ఉంది అని ఆయన స్పష్టం చేశారు. అలాగే గ్రామాల్లో వర్గాల మధ్య భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఒకే వర్గంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇకపై నెలకు రెండు గ్రామాలను ఎంచుకొని పర్యటిస్తారని, ప్రజల సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుంటారని తెలిపారు.
కాబట్టి దయచేసి మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా కార్యకర్త కాపాడతాను. మన నా టైంలో ముందు కూడా నేను మరి పోటీ చేస్తాను. సమస్యలు మరి పోటీ చేస్తాను వేరే కేవలం ప్రకాష్ రెడ్డి సమస్య లేదు, సమస్య లేదు. నేను నేను ప్రాణం ఇక్కడ ఉంటాను. చాలా చాలా మంది చాలా మంది మన మిత్రులు అనుకుంటారు, ప్రకాష్ రెడ్డి వెళ్ళిపోతున్నా పడుతుంది అనుకుంటారు. మీ సమస్య లేదు. ఇల్లు కూడా వస్తాయి, నేను దూరం ఇల్లు వస్తున్నా తప్పకుండా. రోజు ముందు మేమున్నా రోజు కాబట్టి రోజు మేమున్నాం. అటువంటి ఆశలు దయచేసి పెట్టుకొని మాకు ఏం పనిచేస్తాం. నా కుటుంబం దోషి సమస్యలు మీకు అండగా ఉంటారు. ఎందుకంటే ఆదించారు, నన్ను గెలిపించారు కాబట్టి తప్పకుండా పేరు పేరు మీ అందరికీ నమస్కారం చేసుకుంటూ తప్పకుండా మీకు తెలుసు, గతంలో ఎన్ని ఇబ్బంది పడ్డారు. పైగా ప్రభుత్వం చాలా మంది కార్యకర్తల మీద ఎందుకు కేసు పెట్టారు, అన్ని కూడా పెట్టలేదు. కరోనా అప్పుడు కరోనా విషయంలో మేము దొరుకుతాం, నేను కేసు పెట్టి పెట్టుకుంటే మా ప్రైవేట్ ఇంట్లో మమ్మల్ని కేసు పెట్టారు. మా మీద మేము కోర్టుకి వెళ్ళి కోర్టు పెట్టేసుకున్నాం. అలాగే మన ఎలక్షన్లో ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ ముందు మేము నీళ్లు మజ్జిగిస్తే అరుణ్ బాగా కేసు పెట్టారు. అందరికీ నా మీద చాలా మంది కేసు పెట్టారు. అంటే చాలా అంటే కేసు పెడితే భయపడేది కాదంటే నన్ను కూడా భయపడే ఉద్దేశంతో కేసు పెట్టాను. నేను భయపడేది కాదు. నా మీద ఒక కేసు లేదు నా మీద. అంటే వీళ్ళు ప్రకాష్ రెడ్డి కేసు వేయించుకోవడానికి నాకు కేసు పెట్టారు. అయినా నువ్వు కూడా ఇస్తాను, మీకు అండగా ఉంటాను, ఎవరు భయపడవసరం లేదు, కేసు పెట్టా, నేను మీకు అండగా ఉంటాను. ధైర్యంగా ముందుంటాను. నాకు కావాల్సింది కార్యకర్తలు బాగుండాలి, కార్యకర్తలే నా దేవుడు. కాబట్టి అటు కార్యకర్తలు మాత్రం ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం నేను మీకు అండగా ఉంటాను, ఎవరు భయపడే పని లేదు. మూల మాది బతకడం పనిచేస్తాను. మన పులివా బతకాలి, పులివా బతకూడదు.
నా నేను నేను ఎప్పుడు మా తండ్రి మా తండ్రి పట్టుకొని చెప్పడం జరిగింది. అదే పద్ధతి మీరు కూడా మనం డబ్బు ముఖ్యంగా గుణం ముఖ్యం. డబ్బు సంపాదించుకోవచ్చు, వస్తుంది పోతుంది, కానీ క్యాడర్ మాత్రం వచ్చి రాదు. క్యాడర్ అంటే కష్టపడాలి మనం, అప్పుడే క్యాడర్. నేను ఎప్పుడు నేను కులానికి మర్యాద చేయను, కులానికి మర్యాద ఇస్తాను. కులం కులం పెంచుకోను, ఏ కులం అంటే ప్రేమిస్తాను, కానీ ఏ కులమైనా క్యాడర్ ఉంటే గుర్తింపు వస్తుంది, మనం చేసుకోగలుగుతాం. కులం ఉంటే మీ కులం వేరే, ప్రతి కులానికి గురించి కాపాడతాను, కానీ గుర్తింపు అంటే క్యాడర్ వస్తుంది. పాటు ఈరోజు చాలా మందికి నాయకులు క్యాడర్ కాబట్టి గుర్తించారు, నేషనల్ వైజ్ ఉన్నారు. అంటే కులం ప్రతి ఇంటికి నీళ్ళు బాధ్యత నాది వాళ్ళు చెప్పారు. మరి నేను గెలిచినప్పుడు నేను గెలిచినప్పుడు ఈ డోన్ కాన్స్టిట్యూన్సీలో నా నీళ్లు అదే మాట చెప్పాను. ఐదు వేల టన్నులు పైన పెండింగ్ ఉన్నాయి. అంటే గెలిచిన రెండేళ్ళు మాట్లాడి ఐదు వేల టన్నులు ఇప్పించి ఈరోజు మొత్తం కూడా అన్ని ఊళ్ళో కులాకు పైపులు అంటే నేను మీకోసం నేను కష్టపడి పైపులు చేశాను. తప్పకుండా మాత్రం కూడా ప్రతి ఊళ్ళో తాగి సమస్య చేసి బాధ్యత ఎవరు పడుతుంది. ఇది ముఖ్యంగా మహిళలు గుర్తు చేయిస్తారు. మహిళలు మీకు మనకైతే మహిళలకు చాలా ఇంపార్టెంట్ ఆ నీళ్ళు నీళ్ళైతే మహిళలు పనిచేయదు. అటువంటి వాళ్ళకు శాశ్వతంగా డోన్లో డోన్ కానీ డోన్ కాన్స్టిట్యూన్సీ కానీ ప్రతి ఇంటికి కూడా గత కృష్ణమూర్తి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అప్పుడు ఇక్కడ ప్రాంతంలో మత్స్యం మీద ఆధారపడిన ప్రాంతం, మన ప్రాంతంలో అందరి అందరి తీసుకొచ్చి చెల్లింపుంటే బాగుంటుంది. ఆ రోజు దాదాపు నూట ఇరవై చెరువులు ప్రపోజల్ పెట్టారు, కానీ ఏంటి అరవై చెరువులు మాత్రమే. తప్పకుండా దోగసి అరవై చెరువులు ఇస్తే మనకు ముప్పై చెరువులు తక్కువ. ఇప్పుడు దాదాపు అంతే నింపుకున్నాం మనం, ఒక గుడిపాడు తలపల్లి తక్కువ. ఇంతో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య పూర్తి చేసి తప్పకుండా రాష్ట్రం చిన్నపల్లి కానివ్వండి, గుడిపాడు కానీ తప్పకుండా చెరువు నిలిచి చెరువు నింపి బాధ్యత మాకు ఉంది. మీ అందరికీ మీ సహకారం కావాలి, నేను సహకారం కావాలి, సంబంధం లేదు. అదే మాట చెప్పాను నేను, కర్నూలు డోన్ మాత్రం తప్పకుండా కంప్లీట్ చేస్తాను. ఈరోజు నేను మాట పెట్టుకున్నాను, తప్పకుండా చేస్తాను. ఇది అవసరం. ఇది మన బతుకులు ఆధారపడలే, అంతవరకు కన్ను ఆధారపడ్డారు. నాకు కన్ను మనకు నంద్యాల కొత్త ప్రయత్నం ఇబ్బంది పెట్టడం మనం చేసుకుంటాం. మీరు అందరూ నీళ్ళు, మీ ఒక్క నీళ్ళు కాదు, మీరు తాగేది తాపించాం. అది పెద్ద కానీ చాలా మంది వాళ్ళు ఉపయోగ చేస్తుంది, దానివల్ల మాకు ఇబ్బంది వస్తుంది. మేము మాట్లాడే మా మాట పోతుంది, ఒక ఎమ్మెల్యేగా నా మాట పోతుంది. కాబట్టి నా మాట బాధ్యత ఎంత ఉంది కాబట్టి రైతులు మనం చేసుకుంటున్నాం. ఇక్కడ ఇది మాతా కార్యక్రమం. ఈ కార్యక్రమంలో తప్పకుండా అంత సహకరించాము. అదిగా లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చాయి. అదే ప్రపోజల్ పెట్టాం మనం. మళ్ళీ చెరువు కానీ చెక్ డ్యామ్ నింపుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపు ఆరు వందల కోట్లతో ప్రపోజల్ పెట్టాం.
తొంభై తోటి నాయకులతో ఒక గ్రూప్ ఒక్కటే అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు సమాజమే దేవాలయం. మరి ఈ కొత్త వాళ్ళని నియమించారే అని మరి వాళ్ళకి ఒక్కటే నేను చెప్పాను, నాయన మీకు ఇంకా బాగా పనిచేశారు కాబట్టి మీకు ఇంకా పార్టీ మంచి ప్రమోషన్ ఇవ్వబోతా ఉంది, మిమ్మల్ని మన ఎమ్మెల్యే గారు ఇంకా అనేక మంచి కీలక పదవుల్లో కూడా నియమించబోతా ఉన్నారు కాబట్టి పార్టీ ఎప్పుడు మీకు అన్యాయం చేయదు. లోకేష్ బాబు గారు చెప్పినది ఒక్కటే, పార్టీలో అలుగొద్దండి, మీకేమన్నా అలుక ఉంటే ఒకటే చెప్పాడు ఆయన, ఒకటి డోలో సిక్స్టీ ఫైవ్ వేసుకుని దానికి ఆ పరిష్కారం కోసం పార్టీ పెద్దలతో ఎవరితో అయినా కూడా డిస్కస్ చేయండి, మీ సమస్యని చర్చించండి, తీరకపోతే అప్పుడు అడగండి అని ఆయన చెప్తా ఉన్నాడు. ఒకటిన్నర సంవత్సరంలోనే సూపర్ సిక్స్ మనం అందరం ఏదైతే ప్రజలకు చెప్పామో వాటన్నిటినీ నెరవేర్చుకున్నాం. ఈరోజు మళ్ళీ ఈరోజు ప్రజల మధ్యకు స్థానిక సంస్థలకు వెళ్ళబోతా ఉన్నాం. స్థానిక సంస్థల్లో మనకి ఏం జరిగిందో ఇప్పుడే రామకృష్ణ అన్న చెప్పాడు. మరి మనం కూడా జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఉంది. మరి చాలా మంది మరి నాకు ఫోన్ చేస్తా ఉంటారు, ఫోన్ అన్న పార్టీ వచ్చింది మాకేం న్యాయం జరగలేదని ముఖ్య నినాదంగా ఈరోజు ఆయన పనిచేస్తా ఉన్నారు. పార్టీ అధినేతలు మరి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి పార్టీ కట్టుబడి ఉండాలనేదే తెలుగుదేశం పార్టీ యొక్క ధ్యేయం. అందులో భాగంగానే ఈరోజు డోన్ నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెద్ద మెజార్టీతో ఇక్కడ ఎన్నికైన మన గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఆరు మన కేంద్ర మంత్రులుగా పనిచేసి అపూర్వమైన అనుభవం కలిగి మన డోన్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి ఒక తుక్కు చెరువులు నింపడంలో అయితేనే, ఒక తుక్కు మరి అభివృద్ధి కోసం అయితేనేమి, ఒక తుక్కు నంద్యాలలో మరి మారిపోతే దాన్ని కర్నూలులో కలపాలి అనే ముఖ్య ఉద్దేశంతోనైతేనేమి పనిచేస్తూ మన నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న పెద్దల గౌరవనీయులు మన ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి అన్న గారికి మొట్టమొదటిసారిగా నమస్కారాలు తెలియజేస్తూ గుండెల్లో పెట్టుకుని మనం కుటుంబ సభ్యులుగా మరి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయినా, మరి రాబోయే కాలంలో అభివృద్ధి అయినా, ఇప్పుడు చేసిన సూపర్ సిక్స్ అయినా అన్నిటినీ ప్రజలకు వివరిస్తూ ఇలా అభండాలేస్తా ఉంది మన పార్టీ మీద. ఏ తప్పు చేయకపోయినా కూడా అనేక విధాలుగా సోషల్ మీడియాకి కోట్లు ఖర్చు పెడతా ఉంది. వాటన్నిటిని తిప్పికొట్టాల్సిన అవసరం మన పైన ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి చాలా కాలాతీతమైంది, చాలా ఓపిక మీరంతా అధినేత అది తప్పు. పార్టీ అంటే నీ వ్యక్తి.
వ్యక్తిగతం పక్కన పెట్టాలి. ఇక్కడ పార్టీ అంటే పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఆది నాయకుడే, ప్రతి కార్యకర్త కూడా ఆది నాయకత్వమే. అందరినీ కలుపుకొని పోగలగాలి, లేకపోతే నెక్స్ట్ ఐఆర్ఎస్ వస్తుంది, అప్పుడు మీ పరిస్థితి బాగుండదని ఈ సందర్భంగా నేను వాళ్ళని హెచ్చరిస్తూ, వాళ్ళకు కావలసిన ధైర్యాన్ని కానీ వాళ్ళకు కావాల్సిన కోఆర్డినేషన్ ని కానీ ఎప్పుడు మేము ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం అందిస్తామని ఈ.